హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచిపట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతో. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి, మీనా వర్క్ వచ్చి బుటీస్ వచ్చాయి. లోటస్ ఫ్లవర్ లాగా ఫ్లవర్ వచ్చింది. కింద దానికి ఇలా బంచ్ వచ్చింది, గోల్డ్ జరీతో వచ్చి దానిపైన మీనా వర్క్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. కింది వైపు బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్, రాణి pink colour blouse. Two sides border ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 22,600 రూపీస్ అండి. కంచిపట్టులోనే ఇది డిఫరెంట్ ప్యాటర్న్ శారీ అండి. పైవైపు ప్లెయిన్ ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతోటి. మధ్యలో మొత్తం ఇలా చెక్స్ వచ్చాయి, అడ్డం నిలువు రెండు సిల్వర్ జరీతో ఇలా బాక్స్ లాగా చెక్స్ వచ్చాయి. కింది వైపు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది, స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది. ఈ బార్డర్ ప్లెయిన్ బార్డర్లో ఇలా బంచ్ లాగా పికాక్స్ తోటి ఒక బంచ్ లాగా డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ అంతా ఇలాగే ఉంటుంది, కొంచెం గ్యాప్ వచ్చి ఒక బంచ్, కొంచెం గ్యాప్ వచ్చి ఒక బంచ్ అట్లా ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అంటే ఒకవైపు ఇలా కట్ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది, ఇంకోవైపు చీరలో ఉన్నట్టుగానే ఇలా చిన్న బార్డర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 22,300 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మెరూన్ కలర్కి, రెడ్డిష్ మెరూన్ కలర్కి మన గ్రీన్ కలర్ తోటి ఇలా కోర్ లైన్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో మీద ఇలా మనకు డిజైన్ వచ్చింది. బార్డర్లో ఇలా రౌండ్స్ లాగా ఇట్లా వచ్చేసి వాటి మధ్యలో పికాక్ బూటీ వచ్చింది. శారీ మధ్యలో అంతా చిన్న చెక్స్ వచ్చాయి. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ తోటి స్మాల్ చెక్స్ వచ్చాయి. దానిపైన ఇలా బూటీస్ ఉన్నాయి పెద్ద పెద్దగా, ఇలా రౌండ్గా మీనా డిజైన్ వచ్చేసి మధ్యలో పికాక్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళులో కూడా మొత్తం పికాక్స్ వాడుతూనే ఉంది డిజైన్.
ఇది బ్లౌజ్, మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 21,950 రూపీస్ అండి. లైట్ సీ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్తో బార్డర్ వచ్చింది. పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డరు. శారీ అంతా ఇలా స్ట్రైట్ గోల్డ్ జరీ చెక్స్ వచ్చాయి. వాటిపైన పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి గోల్డ్ జరీతో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ 23,900 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి మధ్యలో వచ్చింది. దానికి పైన కింద డిజైన్తో వచ్చింది బార్డరు. శారీ మధ్యలో అంతా ఇలా పెద్ద మ్యాంగో డిజైన్ గోల్డ్ జరీతో. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా వచ్చింది. కింది వైపు బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 24,400 రూపీస్ అండి. డార్క్ స్కై బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి కోర్ లైన్ వచ్చేసి డార్క్ గ్రీన్ షేడ్లో వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజైన్ గోల్డ్ జరీతో. శారీ మధ్యలో గోల్డ్ జరీతో ఇలా బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. పర్పుల్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 24,300 రూపీస్ అండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ షేడ్లో ఉందండి ఈ శారీ. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలరు, దాని మీద గోల్డ్ జరిగితే ఇలా డిజైన్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. మధ్యలో అంతా ఇలా పికాక్స్ వచ్చాయి, గోల్డ్ జరీతో పికాక్స్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, మీడియం కంటే కొంచెం పెద్ద బార్డరు. పళ్ళు, బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 27,500 రూపీస్ అండి. లైట్ సీ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన పికాక్స్తో ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా మ్యాంగో బూటీ అండ్ ఒకటి ఫ్లవర్ బూటీ లాగా వచ్చింది. రెండు రకాలు ఉన్నాయి బూటీస్, గోల్డ్ జరీతో వచ్చాయి అవి కూడా.
కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. Blouse purple colour, dark colour, plain blouse వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ 28,250 రూపీస్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా అన్ని లైన్స్ లాగా ఇట్లా డిజైన్ వచ్చింది. డిఫరెంట్ కలర్స్తో గ్రీన్, ఆరెంజ్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది ఇది. రెగ్యులర్ బార్డర్ కాకుండా కొంచెం ఫ్యాన్సీ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో ఇలా చెక్స్ వచ్చాయి. రెండు జరీ లైన్స్, ఒకటి మెజంతా కలర్ లైన్ వచ్చింది. బాక్స్ లాగా వచ్చాయి, అడ్డం నిలువు వచ్చి బాక్సెస్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు కూడా లైన్స్ లాగా వచ్చి డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. ఇది బ్లౌజ్ అండి. వన్ సైడ్ లైన్స్ వచ్చాయి, అడ్డం లైన్స్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 32,400 రూపీస్ అండి. లైట్ గ్రే షేడ్లో ఉందండి ఇది. దానికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా మీనా వర్క్ వచ్చేసి బార్డర్ వచ్చింది, ఇలా లైన్స్ లైన్స్ లాగా. కింద మాత్రం పికాక్స్తో ఇట్లా డిజైన్ వచ్చి తర్వాత ఇలా లైన్స్తో డిజైన్ వచ్చింది మళ్ళీ. ఇది కూడా ఫ్యాన్సీ బార్డర్ లాగే వచ్చిందండి. మధ్యలో అంతా గోల్డ్ జరీతో చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా కింది వైపు బార్డర్, పళ్ళు కూడా ఎంత డిఫరెంట్గా రిచ్గా ఉంది చూడండి పళ్ళు. ఇది blouse orange colour, two sides border వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 30,100 రూపీస్. బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా మధ్యలో ప్లెయిన్ వచ్చేసి పైన కింద కొంచెం డిజైన్తో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా చిన్న మ్యాంగోస్తో డిజైన్ గోల్డ్ జరీతో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. ఇది blouse. Two sides plain border ఉండి మధ్యలో ప్లెయిన్ ఉంది. ఈ శారీ ప్రైస్ 23,300 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పైవైపు ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చి ఆరెంజ్ కలర్తో కోర్ లైన్ వస్తుంది. సిల్వర్ జరీతో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా all over design, brocade design వచ్చింది.
కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, double border, plain border, orange కలర్తో కోర్ లైన్ కూడా వచ్చింది. పళ్ళు సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 21,950 రూపీస్ అండి. ఇవండి కంచిపట్టు శారీస్లో ఉన్న కలెక్షను. ఇవి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ ఉంటాయి, మంచి మెటీరియల్. మీకు ఈ శారీస్లో ఏం నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాక మేము కొరియర్ చేస్తాము. లేదంటే వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station దగ్గర ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.